దేవుడు మనకు ఆశ్రయము దుర్గం అంటున్నాడు. ఆనాడు రాజుల కాలంలో దుర్గాలు కట్టుకునేవారు. ఎందుకంటే శత్రువులు వారి రాజ్యంలోనికి వచ్చి వారి రాజ్యాన్ని పాడు చేయకూడదని, శత్రువులు వారి రాజ్యాన్ని దోచుకోకూడదని ఒక ప్రహరీలాగా, ఒక ప్రాకారములాగా ఒక దుర్గాన్ని నిర్మించుకునేవారు. ఇప్పుడు మన ఇంటి చుట్టూ ఒక ప్రహరీ ఉంది కదండి, అలాగ ఒక ప్రహరీ కట్టేవాళ్ళు అన్నమాట. అయితే ప్రియులారా, మనుషులు ప్రాకారాలు కడతారు, దుర్గాలు కడతారు. అయితే రాతితో కట్టిన దుర్గం పడదురేయబడుతుంది, కర్రతో కట్టిన దుర్గము విరిగిపోతుంది, మట్టితో చుట్టిన దుర్గము పడిపోతుంది. మన దేవుడు మనందరి చుట్టూ పడగొట్టజాలని, పడద్రోయజాలని అగ్నితో ప్రాకారాన్ని కడతాడు. పరిశుద్ధాత్మ అగ్నితో నీ గృహము చుట్టూ బలమైన దుర్గాన్ని ఆయన కడతానంటున్నాడు. ఆనాడు యోబు చుట్టూ ఆయన కంచె వేయగా దుష్టుడు కాదు కదా, ఎలాంటి కీడైనా నా గృహంలోనికి ప్రవేశించటానికి అవకాశం లేదు. అలాంటి ప్రాకారము, అలాంటి దుర్గము నిశ్చయముగా ఈ దేవుడు మన చుట్టూ కడతానంటున్నాడు.